నల్గొండ జిల్లా రౌండప్ ను ఇప్పుడు చూద్దాం.
కృష్ణానదిపై ప్రాజెక్టుల విషయమై ప్రతిపక్షం పాలకపక్షం మధ్య ఆరోపణలు ప్రత్యారోపణల నేపథ్యంలో ఈరోజు ఇదే అంశంపై నల్గొండలో బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు అధ్యక్షతన భారీ బహిరంగ సభ జరగనుంది. దీనికోసం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పోలీస్ శాఖ నుండి అనుమతి తీసుకుంది. మర్రిగూడ బైపాస్ వద్ద జరగనున్న ఈ బహిరంగ సభకు రాష్ట్రం నలుమూలల నుండి పార్టీ కార్యకర్తలు పాల్గొంటారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. కేంద్రం ఒత్తిడి ఉన్నప్పటికీ తలొగ్గకుండా కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల పర్యవేక్షణ అప్పగించకుండా ఉన్నామని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రం చేతిలో పెట్టిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ ఆరోపణలను జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండించారు. బీఆర్ఎస్ హయాంలో దక్షిణ తెలంగాణకు ఎక్కువ అన్యాయం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్తో కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై దక్షిణ తెలంగాణకు అన్యాయం చేసిందని, ఇప్పుడు వచ్చి కేసీఆర్ నల్గొండలో సభ పెడతానంటే హాస్యాస్పదంగా ఉందని కోమటిరెడ్డి వ్యాఖ్యానించారు.
కేసీఆర్ గారు, మేము ఒకటే చెప్తున్నాం, మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండ ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు ఒక్కసారి సొరంగాన్ని 2000 కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు?
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి ఓటరు నమోదు నెల 6వ తేదీతో ముగిసింది. మొత్తం 4,43,000 మంది ఓటు కోసం దరఖాస్తు చేసుకున్నారు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో 5.05 లక్షల మంది ఓటర్లుగా నమోదు చేసుకోగా ఈసారి 70,000కు పైగా ఓటర్లు తగ్గారు. గతంలో ఓటు వేసిన వారు కూడా తిరిగి మళ్లీ ఓటు కోసం దరఖాస్తు చేసుకోవాలని, లేదంటే ఓటు హక్కు ఉండదని ఎన్నికల సంఘం తరపున ఎన్నికల ఇన్ఛార్జ్ నల్గొండ కలెక్టర్ దాసరి హరిచందన ప్రకటించారు. డిసెంబర్ 16న ప్రారంభమైన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నల్గొండ జిల్లాలోని 844 గ్రామ పంచాయతీలలో 95%కి పైగా గ్రామాలు నిర్వహించారు. కేంద్ర మంత్రి మహేంద్రనాథ్ పాండే పెద్దవూర మండలం పులిచెర్లలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని పథకాల గురించి వివరించారు. జిల్లాలో 1,56,000 మందికి పైగా ప్రజలు ఈ యాత్రలో భాగస్వాములు కాగా 40,000 మందికి పైగా ప్రజలు వికసిత్ భారత్ హెల్త్ క్యాంప్లో పాల్గొన్నారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి పంటలను కాపాడాలని మాజీ ఎమ్మెల్యే సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు జూలకంటి రంగారెడ్డి డిమాండ్ చేస్తూ హలియా మిర్యాలగూడ హైవేపై రైతులతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా రంగారెడ్డి మాట్లాడుతూ ఎగువ నుంచి వరద రాకపోవడం, వర్షాలు లేకపోవడంతో సాగర్ జలాశయం ఆయకట్టు పరిధిలోని మొదటి పంటకు సాగునీరు విడుదల కాకపోవడంతో 50% రైతులే వరి సాగు చేశారన్నారు. ప్రస్తుత యాసంగిలో మరింతగా తగ్గి 30% సాగు చేశారని తెలిపారు. బోర్లు, చెరువులు, కుంటల ఆధారంగా వరి సాగు చేస్తున్న రైతులు వేసిన కొద్దిపాటి పంటలనైనా కాపాడుకోలేకపోతున్నారని జూలకంటి ఆవేదన వ్యక్తం చేశారు.
నాగార్జున సాగర్ నీళ్లు మొదటి పంట కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో రైతులు కొంత నష్టపోయి ఉన్నారు. ఈ రెండో పంట కన్నా కొంతవరకు నీరు అందిస్తారనేటువంటి ఆశతోటి బోర్ల మీద, చెరువుల మీద ఆధారపడి ఇవాళ వరి పొలాలు వేసుకోవటం అనేది జరిగింది.
నాగార్జున సాగర్లో నీటి మట్టం డెడ్ స్టోరేజ్కి దగ్గరగా ఉన్నప్పటికీ వర్షాలు పడే వరకు త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా చూసేందుకు సాగునీరు ఇప్పుడు విడుదల చేయలేమని ప్రభుత్వం తెలియజేసింది. ఈ నేపథ్యంలో త్రాగునీటి కోసం ఖమ్మం పాలేరు జలాశయం నింపేందుకు సాగర్ ఎడమ కాలువ నుండి నీటిని విడుదల చేశారు. రోజుకు 5 టీఎంసీల నీటిని 10 రోజుల పాటు విడుదల చేశారు. నిరుద్యోగ యువత కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ భవనాలను నిర్మిస్తామని ప్రభుత్వం ప్రకటన చేసిన నేపథ్యంలో మొదటగా నల్గొండ పట్టణంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి కేంద్ర భవనానికి శంకుస్థాపన చేశారు. సంవత్సరంలో భవన నిర్మాణం పూర్తి చేసి ప్రతి 3 నెలలకు 1000 మందికి పైగా నిరుద్యోగులకు పలు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులలో శిక్షణ ఇప్పిస్తామని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ భవన నిర్మాణం కోసం మంత్రి తన శాఖ పరిధిలోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అలాగే రహదారులు భవనాల శాఖ నుండి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేశారు.
ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని ఈరోజు ఫౌండేషన్ కార్యక్రమం చేసుకుంటున్నాం. 1 వీక్ 10 డేస్లోనే టెండర్ ప్రాసెస్ పూర్తి చేసుకొని 1 మంత్లో వర్క్ స్టార్ట్ చేసి 6 మంత్స్లోనే ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని.
పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నియోజకవర్గాల వారీగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో నల్గొండ, మిర్యాలగూడ ఆత్మీయ సమ్మేళనాల సభలతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు గడుస్తున్నా రైతు బంధు నిధులు జమ చేయలేదని, 6 గ్యారంటీలను అన్నిటినీ అమలు చేయలేదని విమర్శించారు.
ఏళ్ళు అద్భుతమైన పరిపాలన ఇచ్చినాం. కక్షలు కార్పణ్యాలతో వచ్చిన ఈ జిల్లాలో ఒక్క రాజకీయ కేసు కూడా నమోదు కాలే గత 10 ఏళ్లలో. పరిపాలనలో ఇక్కడ రాజకీయ జోక్యం రానియకుండా చేసినాం. కానీ మళ్ళీ మీ పాత పద్ధతులు మొదలు పెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సహించేది లేదు.
నల్గొండ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్పై కాంగ్రెస్ మద్దతుదారులు అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గారు. కొత్త మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ బుర్రా శ్రీనివాసరెడ్డి ఎన్నికయ్యారు. మున్సిపాలిటీలో మొత్తం 48 మంది కౌన్సిలర్లు, ఇద్దరు ఎక్స్ అఫీషియల్ సభ్యులు ఉండగా 39 మంది కౌన్సిలర్ల మద్దతుతో చైర్మన్ ఎన్నిక జరిగింది.